నెల్లూరు నగరంలోని సరస్వతి నగర్ ఏసీ నగర్ శ్రీ మహాగణపతి ఉత్సవ కమిటీ రెండవ రోజు వినాయక చవితి వేడుకలో భాగంగా విగ్రహదాత బ్రహ్మదేవి దామోదరరావు సతీమణి సుప్రజ కుమార్తె హరిణి కుమారుడు హేమచంద్ర పైడాల శివసాయి సతీమణి మౌనిక ఉదయగిరి రవి సతీమణి సరిత పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ విఘ్నేశ్వరుడు ఆశీస్సులు తీసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. రెండవ రోజు కుడిత్యాల సతీష్ కుమార్, కుడిత్యాల నరేష్ కుమార్ నాయుడు కళ్యాణ మండపం మేనేజ్మెంట్ వారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పైడాల రాము, వాసు, మణికంఠ, ప్రభు, సాగర్, ప్రవీణ్, హరి, ఏ ప్రభు, వినయ్, సుధీర్, అజయ్, అజ్జు, నాని, మహేష్, మాధవ్, వినోద్, రాజేష్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మన శ్రీ మహాగణాధిపతి దేవత ఉత్సవ కమిటీ వాళ్ళు మన సరస్వతి నగర్లో త్రయాహ్నిక దీక్షా పర్యంతంగా నిన్న కుంకుమ పూజాది విశేష కార్యక్రమం జరిపినారు. పొద్దునగా స్వామివారికి గణపతి పూజ, పుణ్యాహవాచనము, అట్లాగే స్వామివారి పూజా విధానములు యథావిధిగా చేసినారు. నిన్న సాయంత్రము అమ్మవారికి కుంకుమ పూజ కార్యక్రమం జరిపారు. ఈరోజు మధ్యాహ్నంగా అన్నదాన మహోత్సవ కార్యక్రమం జరిపినారు. దాతగారు సతీష్ కుమార్ గారు, నరేష్ కుమార్ గారు, నాయుడు కళ్యాణ మండపం వాళ్ళు ఈ యొక్క అన్నదాన మహోత్సవ కార్యక్రమాన్ని స్వామివారికి అత్యంత భక్తి శ్రద్ధలతో చేశారు. కావున ఈరోజు సాయంత్రంగా ఉట్టి మహోత్సవ కార్యక్రమము జరుగును. అట్లాగే ఈ అన్నదాన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీను స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ప్రత్యేక అలంకారము శ్రీ బ్రహ్మదేవి దామోదరరావు గారు, వారి ధర్మపత్ని సుప్రజమ్మ గారు ఈ యొక్క ప్రత్యేక అలంకారం శాకాంబరి అలంకారాన్ని చేయించడం జరిగింది. కావున వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మంచి శుభం.
అందరికీ నమస్కారం. మహాగణపతి ఉత్సవ కమిటీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ వినాయక చవితి సరస్వతి నగర్ మహాగణపతి ఉత్సవ కమిటీ వాళ్ళు ఆ 3 రోజులు బొమ్మ పెడతారు.
ఈరోజు కుంకుమ పూజ, రెండో రోజు అన్నదానము, అలంకరణ,
ఈరోజు ఫస్ట్ రోజు కుంకుమ పూజ, రెండవ రోజు అన్నదానము, శేషాంబరి అలంకారము,
శాకాంబరి
మూడో రోజు సాయంత్రం ఉట్టి,
శాకాంబరి అలంకారము, సాయంత్రము ఉట్టి, మూడవ రోజు బాణాసంచా డీజేలతో నిమజ్జనం ఘనఘనంగా ఊరేగింపు జరుగును.
ఊరేగింపు.
ఇది రెండో సంవత్సరం, ప్రతి సంవత్సరం ఎట్లా చేస్తాం?
నిమజ్జనం ఇది రెండో సంవత్సరం, 10 సంవత్సరం ఇలాగే చేసుకుంటాం.
ప్రతి సంవత్సరం ఇట్టే చేసుకుంటాం.
ముందు ముందుగా భక్తులందరూ రావాలి.
భక్తులందరూ ఇలాగే.
ఈ కమిటీ ముందుండి అంతా బాగా జరుగుతుంది.
భక్తులందరూ.
చెప్పునా.